Welcome to Deepu Jyothsna vlogs. అందరికీ హ్యాపీ భోగి. అందరూ పండగ బిజీలో ఉంటారు కదా, వ్లాగ్స్ చూస్తారో చూడరో అనేసి నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నా. ఇంకా ఈ రోజుతోటి అందరికీ కొంచెం ఫ్రీ అవుతారు కదా, పనులన్నీ అయిపోయి ఉంటే ఫ్రీ అవుతారు అనేసి ఇంకా ఈరోజు అప్లోడ్ చేస్తున్న వీడియో. అందరికీ హ్యాపీ భోగి. లేట్గా విష్ చేస్తున్నా, వీడియో లేట్ అప్లోడ్ చేస్తున్నా కాబట్టి. మీరు మీ పండగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. మేము టూ డేస్ ముందు నుంచే మాకు అసలు వాటర్ రావట్లేదు, అందుకనేసి అసలు ఏం పని చేయలేకుండే టూ డేస్ ముందు నుంచి. అంటే ఇల్లు కడగడం, పక్క బట్టలు పిండడం అవన్నీ ఏ వర్క్ చేద్దామన్నా వాటర్ తోటే కదా, వాటర్ రాలేదు మాకు అసలు. భోగి రోజు మార్నింగే నల్ల అయిపోయిండు సిక్స్ ఓ క్లాక్కి. మేము లేచి ఫస్ట్ ఇల్లు కడిగేసినాము. ఇల్లు కడిగి బయట బండలన్నీ కడిగి సాంపి కలర్ వేసి పెట్టినాము. అది కొంచెం ఎండాలి కదా, అది ఎండేలోపు ఇంట్లోకి వచ్చి అంట్లన్నీ తోమేసి మొత్తం నీట్గా వేసేసి స్టవ్ వంట బండ అన్నీ కడిగి పెట్టి ఇంకా బయటికి వచ్చి వాషింగ్ మిషన్లో పక్క బట్టలు అన్నీ పిండేసిన. అదే రోజు నల్లా వస్తుంది, ఫాస్ట్ ఫాస్ట్గా పక్క బట్టలు పిండేసి ఇది పెండ కలర్ కూడా ఆరింది. ఇంకా ముగ్గు వేయడం స్టార్ట్ చేసినాము. నేను మా దివ్యక్క ఇద్దరం ఇద్దరం కలిసి చేస్తున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. మా గల్లీలో మాకన్నా ముందు ముందు స్టార్ట్ చేసిన వాళ్ళకన్నా మాదే ఫస్ట్ అయిపోయింది. రోజంతే మాదే ఫస్ట్ అయిపోతుంది. ఈ వీడియో మా జున్ను రికార్డ్ చేస్తుంది అనమాట, అందుకే కెమెరా కదులుతూ ఉన్నది. అందరికన్నా ముందు కంప్లీట్ చేసుకొని ఇంట్లో పడ్డాం మేమైతే. మా ముగ్గులు ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి. మా గల్లీలో అందరు వేస్తూ ఉన్నారు, చూసిరా, అందరు వేస్తున్నారు. ఫైనల్గా మా ముగ్గు అయితే కంప్లీట్ అయింది. ఇది ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. ముగ్గులు వేయడం అయిపోయినాక స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడ ఉన్న ఫొటోస్ అన్నీ తీసేసిన. అన్నీ తీసి నీట్గా బాక్స్ అంతా క్లీన్ చేసి ఫొటోస్ కూడా నీట్గా తూడ్చి మళ్ళీ ఫ్రెష్గా గంధం బొట్టు పెట్టి మళ్ళీ అన్నీ నీట్గా సెట్ చేసి పూలన్నీ పెట్టి, ఇవి ఇత్తడి కుందులు ఉన్నాయి కదా, ఇత్తడి కుందులు చిన్న చిన్న విగ్రహాలు అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టిన. కడిగిన తర్వాత కుందులలో ఆయిల్ పోసి ఒత్తులేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా దేవుని దగ్గర. ఇప్పుడు ఇంకా ప్రసాదం స్టార్ట్ చేయాలి వంట.
ఈరోజు పులగం చేయాలి కదా భోగి అని అన్నం అవుతుంది. పాలు పొంగించిన ఫస్ట్ నువ్వులు ఫ్రై చేస్తున్నా. నువ్వుల పొడి వేసి చేస్తారు కదా, పులగం కొట్టాలి. పూజ కంప్లీట్ చేసిన, పులగం వండి పెట్టిన దేవుని దగ్గర పూజ అయిపోయింది. అయ్యప్పకు కూడా పూజ అయిపోయింది.
బెండకాయ, దొండకాయ, ఆలుగడ్డ, బీరకాయ, టమాటా, ఉల్లిగడ్డ, వంకాయ, కొత్తిమీర, కరివేపాకు, చిక్కుడుకాయ, గోకరకాయ, పాలకూర, తోటకూర, గోంగూర, మెంతికూర ఇవన్నీ కలిపి ఇప్పుడు కలగూర వండుతున్నా. ఖచ్చితంగా ఈరోజు వండాలి కదా భోగి రోజు, అందుకనేసి చిక్కుడుకాయలు ఉడకబెట్టి పెట్టిన పొగలు వస్తుంది. కర్రీ స్టార్ట్ చేస్తా.
ఫస్ట్ కూరగాయలు అన్నీ తాలింపుకి వేసిన, అవన్నీ ఒక పది నిమిషాలు మగ్గనిచ్చిన. అవన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఆకుకూరలు వేసిన. ఆకుకూరలు వేసి మంచిగా కలిపిన. ఫస్ట్ చిన్న కుక్కర్ పెట్టిన, చిన్న కుక్కర్లోకి ఎక్కువైంది కర్రీ. నేను ఇంత కర్రీ అవుతుందని అనుకోలేదు, చాలా ఎక్కువ అయిపోయింది కర్రీ. ఈ ఆకుకూరలు కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి వేసి, నేను ధనియాల పొడి ప్రతి కర్రీలో వేస్తా, అదేందో ఏమో అలవాటు. కొంతమంది నాన్ వెజ్లోనే వేస్తారు కదా. వేసి కొంచెం వాటర్ పోసి ఒక త్రీ విజిల్స్ పెట్టేసిన. త్రీ విజిల్స్ పెడితే మన కర్రీ అయితే రెడీ అయింది. మస్తు టేస్ట్ అయినుండే.
మార్నింగ్ నుంచి కంటిన్యూగా పనే. కలగూర వండిన, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. కూరగాయలు ఆకుకూరలు కలిపి వండిన ఎట్లుంటుందో ఏమో చూడాలి. వేడి వేడిగా అన్నం కూడా రెడీ. తిని కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి. మస్తు టైర్డ్ అయిపోయినాం ఇవాళ.
అంకుల్
ఆన్ చేయని చెప్పు, ఆన్ చేస్తా అప్పుడు.
ఆన్ చేయి, ఆన్ చేయి, వచ్చేసింది వచ్చేసిందా? పాప
రివర్స్ పెట్టినా
అక్క నేను కొంచెం
చూద్దాం. చేయగల లైటర్ పెట్టుకోలేదు.
లైటర్ ఉందా?
ఆయన తాగాడు సిగరెట్.
అంటుకుంది.
రండి. ఆగు.
ఓకే.
అట్ట వదిలే.
అటు ఇటు వదిలేసేది ఏం లేదు, దాని తర్వాత పోతుంది.
వీడియో అయిపోతుంది బావా.
చాన్.
బావా ఇష్టపెట్ట కాగు.
వచ్చిండు గాలి ఎగిరే నీకు. ఇప్పుడు పోతుంది గాలికి. పికప్ పికప్ అవుతుంది.
బావ అది అది లాక్ అంట తీయదన్నా. అయ్యో బావ
ఇదేమో చేస్తట్టుంది ఇది. ఈరోజు ఏమో చేస్తట్టుంది ఇది.
పోయింది.
పోతుంది కాదు. అయ్యో కరెంట్ కనుక పోయిందిరా.
అయ్యా
ఆగా ఉర్రకురి.
అదేం కాదు, తగలదు.
తలత తలుతుంది ఊకే నువ్వు కన్నా.
పోతుంది అమ్మ.
Happy journey. పోతుంది అది ఎవరికి వినది ఇక.
చెప్పండి సార్,
ఆ.
చెప్పండి,
ఉమ్.
చెప్పు.
ఏంది
ఎట్లుంది కూర? పది పది రకాల కూరగాయలతోటి వండినా.
మస్తు ఉంది. ఆల్ మిక్స్ కూర ఉంది. ఆ? వంకాయ, ఆలుగడ్డ, చిక్కుడుకాయ, గోకరకాయ.
చిక్కుడుకాయ, గోకరకాయ,
ఆలుగడ్డ.
బెండకాయ, దొండకాయ, ఆలుగడ్డ, టమాటా.
ఆలుగడ్డ.
ఇలా మమ్మల్ని ఇష్టపెట్టి యాదగిరిగుట్ట పోయేసి వచ్చిండు,
ఉమ్.
దేవుని దగ్గర పోయేసి వచ్చిండు, మంచిగా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేసిండు.
మరి మంచిగా ఎంజాయ్ చేయాలి.
నాకు మాత్రం మస్తు పని అయింది ఇవాళ. అంత పని అంతా ఈరోజే చేసినాం. నిన్న మాకు వాటర్ రాలేదు. ఈరోజే ఇల్లు కడిగినా, ఈరోజే పక్కబట్టలు పిండినా, ఈరోజే దేవుళ్ళని అంతా క్లీన్ చేసి మొత్తం ఇవాళ భోగి పండగ ముగ్గులేసి, కలర్లేసి, వంట చేసి, ఇన్ని రకాల కూరగాయలు కోసి వంట చేసుకొని తిని, పూజ అయిపోయి వంట చేసుకొని తినేసరికి త్రీ అయింది.
ఆ.
పడుకుందామంటే నిద్ర పట్టలే.
ఉమ్.
అట్లా టైంపాస్ చేసిన.
అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు.
భోగి
ఇప్పరా.
భోగి
ఇందాక దాన్ని ఏమంటారు దీపు? గాల్లో ఎగరేసినాం కదా దీపం.
అవు దీపంది అదే లైట్, మూన్ లైట్, అదే ఏదో ఒకటి.
ఏం దీపం? ఫ్లయింగ్ దీపమా? దాని పేరు తెలియదు.
దీపం ముట్టించి పైకి ఎగురుతుంది అని చెప్పి.
అది దీపం ముట్టించిన పట్టుకోవాలమ్మా.
అది ఎగరేసినాం, మా బావ తెచ్చినుండే
ఉమ్.
రెండు ఎగిరేసుడు కదా, అది పోయింది పైకి.
ఎగరేసినాం.
కారు ఒకటి ఫ్లాష్ అయింది, ఒకటి మంచిగా అయింది.
ఉమ్.
మంచిగా.
మా భోగి మేము ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది అన్నది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye, have a nice day. ముగ్గులు ఎట్లున్నాయి అనేది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.